That is that is S S M B twenty nine. So దాదాపు ప్రపంచంలో నూట ఇరవై దేశాల్లో రిలీజ్ అవుతున్న ఏకైక Telugu Cinema, Indian Cinema. అది రాజమౌళి ప్లానింగ్ అంటే. మన రాజమౌళి అడుగు పెట్టాడంటే మన మహేష్ బాబు, రాజమౌళి. సో రాజమౌళి బాహుబలితోనే వాళ్ళ టాప్ అయిపోయిండు. సో ఇండియన్ హిస్టరీలో టాప్ డైరెక్టర్, టాప్ కలెక్షన్. ఇక RRR తో గ్లోబల్ స్టార్ అయిపోయిండు. సో రాజమౌళికి నాటు నాటుగా క్రేజ్ దొరికింది. అటు రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ అయిపోయిండు, ఇటు మంచి ఫాలోయింగ్ సంపాదించుకుండు జూనియర్ ఎన్టీఆర్. సో మనం మహేష్ బాబుతో సినిమా చేస్తే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది.
Telugu Cinema ఖ్యాతిని ప్రపంచానికి చాటి చాటిన మన రాజమౌళి ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేతులు కలిపాడు. ఈ కాంబో అనౌన్స్ చేసిన రోజు నుంచే అంచనాలు ఆకాశాన్ని అంటాయి. కానీ ఇప్పుడు వస్తున్న వార్త వేరే లెవెల్. SSMB twenty nine కేవలం Telugu Cinema కాదు, ఇది ఒక గ్లోబల్ ఫీలింగ్. మన సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా ఏకంగా నూట ఇరవై దేశాల్లో విడుదల కానుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతుంది. రాజమౌళి సినిమా అంటేనే గ్రాండియర్కి కేర్ ఆఫ్ అడ్రస్. ప్రతి అడుగులోనూ, ప్రతి సీన్లోనూ ఆయన విజన్ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సినిమాను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లాలనేది రాజమౌళి మొదటి నుంచే ప్లాన్ చేశాడు. మహేష్ బాబు గారు కూడా ఈ సినిమా కోసం తనను తాను పూర్తిగా మార్చుకుంటున్నాడు. కొత్త లుక్స్, బాడీ లాంగ్వేజ్ అన్నీ Hollywood స్థాయిని తలపిస్తున్నాయి. ఇలాంటి పర్ఫెక్ట్ కాంబినేషన్ వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి.
ఈ సినిమాపై హైపు అంతా ఇంతా కాదు, కొండంత హైప్ ఉంది ఈ సినిమాని.
ఇక త్రిబుల్ ఆర్ తర్వాత రాజమౌళి తీసిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి ప్రభంజనం సృష్టిస్తుందో చూడాలి.
అందుకే అంతే స్థాయిలో తెరకెక్కిస్తున్నారు.
ఎన్ని రికార్డు బద్దలు కొడుతుందో డెఫినెట్గా చూడాల్సిందే మనం.
సో ఇది పూర్తిగా ఫ్యాన్ మేడ్ కోసమే.
చిత్రీకరించబడింది ఓన్లీ ఫ్యాన్ మేడ్ కోసమే. సో తెరపై చూడాలని కోరికతో.
మన మహేష్ బాబు గ్లామర్. సో ఇప్పుడు ఈ నూట ఇరవై దేశాల్లో అంటే దాదాపు వరల్డ్ రికార్డ్ కొట్టినట్టే. అవతార్ నూట నలభై దేశాల్లో రిలీజ్ అయింది. ఇప్పుడు మన Telugu Cinema ఈ రేంజ్లో వస్తుందంటే వేరే లెవెల్ అంతే. సో మన SS Rajamouli ప్లానింగ్ ఎవ్వరికి ఊహకందని విషయం. నవంబర్లో చిన్న టీజర్ అనే ట్రైలర్గా రిలీజ్ చేస్తున్నారు. అంటే మొత్తం సినిమా కాదు, ఓన్లీ సెట్ వర్క్ సంబంధించింది. ఆ ప్రపంచం ఎలా ఉండబోతుంది, మనం ఎలా చూస్తామనేది అందులో చూపిస్తారు. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ చాలామంది నడుస్తున్నారు. మాధవన్ కూడా నడుస్తున్నారు అన్నారు, మరి చూడాలి. సో ఎంతైనా ప్రపంచంలోనే ఒక టాప్ ప్లేస్లో డెఫినెట్గా ఉంటాడు. టాప్ డైరెక్టర్లో ఈ సినిమా ద్వారా తన స్థానం సంపాదించుకుంటాడు. నాకు తెలిసి రాజమౌళి ప్లాన్ అదే. SSMB twenty nine ప్రపంచవ్యాప్తంగా రికార్డు సృష్టించే దమ్ముంది.
సో మీరు కామెంట్ చేయండి, SSMB twenty nine ఎంత కలెక్ట్ చేస్తుంది? వెయ్యి కోట్లు, పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు లేదా రెండు వేల ఐదు వందల కోట్లు అని కామెంట్ చేయండి. లేదా జై SSMB twenty nine అని కామెంట్ చేయండి. ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై SSMB twenty nine.